మొత్తానికి ఏదో జోడో అభియాన్ బృందం వచ్చి రేవంత్ రెడ్డి గారిని చురుకలంటిచ్చిపోయిందట కదా. ప్రభుత్వాన్ని నడిపేది ఇలాగేనా? రేవంత్ సర్కార్పై సంచలన రిపోర్ట్ ఇచ్చిన భారత్ జోడో అభియానం అభియాన్ బృందం. ఈ భారత్ జోడో అభియాన్ బృందం అంటే మరి ఇది జోడో యాత్రని రాహుల్ గాంధీ చేసిండు వాళ్ళ బృందమేనా ఇది, లేకపోతే ఇది వేరే బృందమా? రేవంత్ అందుబాటులో లేకపోవడంతో టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్కు క్లాసు. విద్యార్థులు నిరసనకారులపై పోలీసుల దాడులపై సీరియస్. హెచ్సియు ఘటనపై రాతపూర్వక రిపోర్ట్ ఇవ్వాలని డిమాండ్. గ్యారంటీల అమలుపై ప్రజలు అసంతృప్తితో ఉన్నారని వెల్లడి. కౌలు రైతులకు భరోసా హామీ తొందరగా నెరవేర్చాలని సూచన. కౌలు రైతులతో పాటు అయ్యా ఆ రైతు కూలీలకు కూడా ఇవ్వాలి. కౌలు రైతులతో పాటు రైతు కూలీలకు కూడా ఇస్తామని చెప్పిండ్రు నాయన జోడో అభియాన్ బృందం. వాళ్ళకు పన్నెండు వేలు, వీళ్ళకు పన్నెండు వేలు అని చెప్పిండ్రు. అసలు పట్టేదారుకేమో పదిహేను వేలు, కౌలు రైతులకేమో పన్నెండు వేలు, ఇటు రైతు కూలీలకేమో పన్నెండు వేలు. చూసిన్లా ఏదన్నా బుద్ధున్నోడిచ్చే హామీలేనా అనేవి? ఒకటే భూమి మీద ఎంతమందికి ఇస్తానో చూడు. ఒక ఎకరం ఉన్నా అనుకో, పట్టేదారుడు వేరే, వానికో పదిహేను వేలు. ఒకవేళ ఆ భూమిని వీడు కౌలు చేసుకుంటున్నాడు అనుకో, వీనికి పన్నెండు వేలు. మళ్ళీ అదే భూమిలో కూలికి పోయేటోనికి పన్నెండు వేలు. చూడు, తెలివికల్లోడు ఎవడన్నా వీడు? మేనిఫెస్టో చేసినోడు తెలివికల్లోడేనానే? ఏం తెలివి పాడైందా వీళ్ళకు? కాబట్టి కౌలు రైతులకు భరోసా హామీ తొందరగా నెరవేర్చాలని సూచన. కొత్త పెన్షన్లు ఇవ్వకుండా ఏం చేస్తున్నారని ధ్వజం. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు మీద సమీక్ష జరపడానికి యోగేంద్ర జాదవ్ నేతృత్వంలో భారత్ జోడో అభియాన్ బృందం తెలంగాణలో ప్ర పర్యటించింది. ఈ సందర్భంగా ప్రభుత్వ పనితీరుపై క్షేత్రస్థాయిలో తాము సేకరించిన వివరాలను రిపోర్ట్ తయారు చేశారు. ఈ భారత్ జోడో అభియాన్ బృందం తయారు చేసిన రిపోర్ట్ ఢిల్లీ అధిష్టానంకు పంపే ముందు ఒకసారి రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడాలని భావించారు. కానీ ఆయన అందుబాటులో లేకపోవడంతో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను కలిసి మాట్లాడినట్టు సమాచారం. రాహుల్ గాంధీ పంపిన బృందమే ఇది. జోడో అభియాన్ బృందం అనేది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ అధిష్టానం పంపిన బృందమే ఇది. వాళ్ళు వచ్చి ఇక్కడ క్షేత్రస్థాయిలో పథకాలు ప్రజలకు అందినాయా అందలేవా? అందలే. మరి అందలేదని తెలిసినాక మరి ఎట్లుంచుతాను మీరు ముఖ్యమంత్రి గారిని? అందలేదు, మీరు మీరే చెప్తాను కదా. విద్యార్థులను కొట్టిండ్లు, నిరసనకారులను కొట్టిండ్లు, హెచ్సియు మీద రాతపూర్వకమైన రిపోర్ట్ ఇవ్వాలంటారు, ఆరు గ్యారంటీలు ఇవ్వలేదు, అసంతృప్తిగా ఉన్నారు ప్రజలని ఈ రాహుల్ గాంధీ గారు పంపిన బృందమే చెప్తున్నది. రేవంత్ సర్కార్ పనితీరుపై భారత్ జోడో అభియాన్ బృందం పూర్తిగా అసంతృప్తి వ్యక్తం చేశారట. అసలు ప్రభుత్వాన్ని నడపవలసిన పద్ధతి ఇదేనా అని మహేష్ గౌడ్ను నిలదీశారట. మహేష్ గౌడ్ను నిలదీస్తే ఏమవుతుందే? ఆయన టీపీసీసీ అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు. పార్టీని నడుపుడు ఇట్లా బా ఇట్లనేనా అని తిడితే ఆయన పడతాడు. ప్రభుత్వాన్ని నడిపేది రేవంత్ రెడ్డి గారు.
పిసిసి అధ్యక్షుడు కాదు కదా. పిసిసి అధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీని ఎట్లా నడిపించాలని చూస్తాడు, revanth reddy గారు రాష్ట్రాన్ని ఎట్లా నడిపించాలని చూస్తారు. ప్రభుత్వంలో భాగస్వామి కాదు టీపీసీసీ అధ్యక్షుడు, బయటోడే, లోపల ఉన్నోడు కాదు. ఆయన తిడితే ఏమొస్తుంది? ప్రభుత్వాన్ని నడపాల్సిన పద్ధతి ఇదేనా అని మహేష్ గౌడ్ను నిలదీశారట. ఆరు గ్యారెంటీలపై ప్రజలు పూర్తి అసంతృప్తిలో ఉన్నారని, రైతులు చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారని, దీనిపై మీ చర్యలు ఏమిటో చెప్పమని అడిగారట. కౌలు రైతులపై ఇచ్చిన హామీ తొందరగా నెరవేరిస్తే మంచిదని సూచన చేశారట. విద్యార్థులు నిరసనకారులపై పోలీసులు తీరు బాగోలేదని మహేష్ గౌడ్కు చివాట్లు పెట్టారని సమాచారం. ముఖ్యంగా హెచ్సియు ఘటనపై బాగా సీరియస్ అయ్యారని, దీనిపై రాతపూర్వకంగా రిపోర్ట్ రాసి ఇవ్వాలని డిమాండ్ చేశారట. చేయూత పథకం కింద కొత్తగా అమలైన వారిని గుర్తించి ప్రభుత్వం వారికి పెన్షన్లు మంజూరు చేయకుండా ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద రేవంత్ సర్కార్ పనితీరుపై జోడో భారత్ జోడో అభియాన్ బృందం మండిపడినట్లు గాంధీ భవన్ వర్గాలు కోడై కూస్తున్నాయి. కుకురు కో అని కోడై కూస్తున్నాయట. గాంధీ భవన్లో రెండు కోడి పెట్టలను పెట్టినలా, పుంజులను పెట్టినలా, కోడై కూస్తున్నాయట, కోడై కూస్తున్నాయి. కాదు, ఇప్పుడు దొరను కొట్టలేక దొర తొత్తును కొట్టినట్టు మహేష్ కుమార్ గౌడ్ గారిని కూర్చోబెట్టి ఆయన చెవులు పిండుడేంది, ఆయన చెవులు పిండులేంది, ఆయన నిందించుడేంది? ఆయన ఎమ్మెల్యే కాకపా, పోనీ ఎమ్మెల్సీ కాకపా, ఎంపీ కాకపా, ఆఖరికి సర్పంచ్ కూడా కాకపా, గైనను పట్టుకొని ఇది ఇట్ట చేస్తావా అది అట్ట చేస్తావా అని ఆయన నిందిస్తే ఏమవుతుంది? అసలోడు పోయి జపాన్లో పడ్డాడు. మన స్కూళ్ళలో ఉంటాయిగా, సార్ ఏదన్నా అడగదానికి వస్తానంటే సార్ టాయిలెట్ వస్తాను సార్ అంటారు కదా. గట్లనే revanth reddy గారు వీళ్ళు వస్తానని తెలిసే బయటపడ్డాడేమో. మరి ఈ జోడో అభియాన్ బృందం వస్తుందని తెలిసే జపాన్లో పడ్డాడేమో. మరి revanth reddy గారు వచ్చినాక మళ్ళొకసారి రాండి జోడో అభియాన్ బృందం, మీ కథలు కూడా మామూలుగా లేవు, మీది కూడా ఒక వ్యూహమే. revanth reddy గారు ఇక్కడ లేరని తెలిసినాక మీరు ఎట్లా వచ్చిన ఐడికి? మీ కథలు కాకపోతే అట్టోని పచ్చోని పట్టుకొని అడుగుతారు. అట్టోని పచ్చోని పట్టుకొని అడిగితే ఆయన ఏం చెప్పి సత్తాడు? ఆయనకేం తెలియదు, ఆయన అధికారంలో లేడు. కాబట్టి మొత్తానికైతే రాహుల్ గాంధీ పంపిన జోడో అభియాన్ బృందం మాత్రం revanth reddy గారికి క్లాస్ పీకింది. అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారి షోలు కూడా విన్నింది, మంచిగానే విన్నింది.